హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మంగళవారం చెన్నై కోయంబేడు కూరగాయల యొక్క టాప్ ధరలు తెలుసుకుందాం. పాల్యం ముప్పై రూపాయలు, ఉజాలా ముప్పై రూపాయలు, వరి ఇరవై ఐదు రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఇరవై నుంచి ముప్పై రూపాయలు, క్యాబేజ్ అరవై కేజీల బస్తా నాలుగు వందల రూపాయలు, పల్లకాయలు ఇరవై రూపాయలు, పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు రూపాయలు, రెడ్ కోస్ ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ ముప్పై ఐదు రూపాయలు, బజ్జీ ఇరవై రూపాయలు, బెండకాయ ఇరవై రూపాయలు, అల్లం నూట డెబ్బై రూపాయలు, దోసకాయ పది నుంచి పదహైదు రూపాయలు, బీరకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, సొరకాయ పది నుంచి ఇరవై రూపాయలు, ముళ్ళు కాకర ఇరవై ఐదు రూపాయలు, పన్నీరు కాకర ముప్పై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ పది నుంచి పదహైదు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా ఐదు వందల రూపాయలు, మునక్కాయ కిలో ముప్పై రూపాయలు, గుమ్మిడికాయ పది రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా నూట నలభై రూపాయలు, క్యారెట్ అరవై రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే పదహైదు కిలోల బాక్స్ మూడు వందల రూపాయలు, ముప్పై కిలోల బాక్స్ ఆరు వందల రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది పది మందికి తెలిసేలా తెలియజేయండి. ధన్యవాదాలు. Thank you. జై హింద్.